ఏంటి చపాతీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా అండి? ఇవాళ యొక్క వీడియో అండి, రైస్తో చపాతీ అయితే ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూడాల్సిందే. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో చూసారా, పొరలు పొరలుగా చాలా టేస్టీగా ఉండే చపాతీ అయితే రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే కర్రీ కూడా చేసేద్దాము. ఈ గుడ్లు అయితే ఆల్రెడీ ఉడకబెట్టుకున్నా అండి. సెవెన్ అయితే తీసుకున్నాను. అలానే రెండు ఆనియన్స్, రెండు టమోటో, అలానే రెండు పచ్చిమిర్చి, అలానే మసాలా దినుసులు అండి. దీనికైతే ఎగ్ కర్రీ ఎలా చేయాలి అనేది అయితే చూపిస్తామండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆనియన్ని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చి అన్నీ సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో అయితే ఈజీగా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే తిరువాతలకి పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి. ఇది అయితే ఇవైతే కొద్దిగా ఆయిల్లో మగ్గించుకొని పేస్ట్ అయితే వేసి పెట్టుకోవాలండి. ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టానండి. ఫస్ట్ మనమైతే ఆనియన్స్, టమోటో మగ్గించుకోవాలి కదా. కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటో, ఆనియన్స్ రెండు మగ్గించాలండి. ఇలా ఈజీగా చేసుకునే ఎగ్ రెసిపీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
సర్ప సర్ప కోలలో కేలలు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గించుకొని చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అదైతే చల్లారేలోపు మనమైతే ఇది పోపు అయితే పెట్టేసుకుందాము ఎగ్ కర్రీకి. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు వేసేసి మసాలా దినుసులు కూడా వేసేసుకోవాలండి. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవైతే వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చల్లగా అయింది. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేద్దాము. ఇందులోనే ధనియా పౌడరు అలానే కొబ్బరి కొద్దిగా వేసేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇది బ్రౌన్ కలర్లో వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే చిన్న మంటపై పెట్టేసుకొని కారము ఉప్పు అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడే కొద్దిగా అల్లం పేస్ట్, ఫస్ట్ అయితే ఈ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. టమోటో పేస్ట్ వేసేసి ఉప్పు కారం పసుపు మొత్తం అయితే వేసేసుకోవడం. ఇదైతే కొద్దిగా మగ్గాలండి. ఈ టమోటో పచ్చిమిర్చి టమోటో ఆనియన్స్ వేసింటాం కదా, ఆ వాసన పోయే వరకు అయితే ఇలా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం బాగా కలిపేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఎగ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం అయితే బాగా మగ్గింది కదా. ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే తేలాలండి ఇలా. ఇప్పుడైతే ఇందులో పసుపు, కారము, అలానే ఉప్పు ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా మిక్స్ చేసుకున్నాక మనకు ఏ వాటర్ కంటెంట్ ఎంత కావాలో అంత ఒక చిన్న గ్లాస్ అయితే వేస్తానండి నేను. వేసుకొని ఉడికించుకొని ఇంకా ఎగ్స్ అయితే వేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకునే ఈ ఎగ్ కర్రీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, గ్రేవీ కోసం అయితే కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ఎగ్ కర్రీ. చూడండి, ఒక్కసారి ఎగ్స్ అయితే ఇలా ఆయిల్లో అయితే కొద్దిగా ఫ్రై చేసుకుంటే మనకు ఎగ్స్ టేస్ట్ అనేది వేరే ఉంటుందండి. కొద్దిగా ఉప్పు కారం కూడా వేసేసుకుంటే ఇదైతే బాగా ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఆయిల్లో ఇలా ఆయిల్లో మనం ఎగ్స్ని వేయించుకోవాలి. చూడండి, ఎగ్స్ అయితే బాగా ఇది కావాలి, ఫ్రై అవ్వాలి ఇలా. చూడండి, ఇక్కడైతే ఎసురు అయితే ఈ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ ఎగ్ కూడా ఫ్రై అయిపోయి ఇప్పుడు ఇందులో వేసేయడం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక్కొక్కటిగా వేసుకోవడమే. సింపుల్గా చేసుకునే ఎగ్ కర్రీ.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే ఎగ్ కర్రీ అయితే నేనైతే చేసేసాను. చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చివరగా కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకొని ఎగ్ కర్రీ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎగ్స్ అనేవి ఒక బౌల్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే ఎమ్మీ ఎమ్మీగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగా వచ్చాయి ఎగ్ కర్రీ. మీరు కూడా ఇలానే చేస్తారా అండి? ఓ కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే egg curry ready. Hi friends, ఇప్పుడైతే ఒక కప్పుతో రైస్తో అయితే చపాతీస్ అయితే చేస్తున్నామండి. ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇదైతే మధ్యాహ్నం అన్నం అండి. అన్నం అయితే పరబ్రహ్మ స్వరూపం అంటారు. రైస్తో అయితే ఇప్పుడు చపాతీలు అయితే ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే రైస్ అయితే మనము ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే చేసేసి పెట్టేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసాను. వేసి మెత్తగా గ్రైండ్ అయితే చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే అదే కప్పుతో అయితే ఒక కప్పు గోధుమ పిండి అండి. గోధుమ పిండి అయితే తీసేసుకుంటున్నాము. ఒక కప్పు గోధుమ పిండి, అలానే ఒక కప్పు రైస్. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకే రకం చపాతీలు కాకుండా ఇలా రైస్తో కూడా మనమైతే చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా పొరలు పొరలుగా సాఫ్ట్గా ఉంటాయండి ఈ చపాతీస్ అయితే. నేనైతే యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నా అండి. ఇందులో కొద్దిగా ఉప్పు అలానే ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం పిండి అయితే చపాతీ పిండిలా కలిపేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఉప్పు అయితే వేసేసాను. ఇప్పుడైతే మొత్తం సాఫ్ట్గా అయితే పిండి అయితే తడిపేసుకోవాలి. ఇలా చపాతీ పిండిలా మొత్తం అయితే చేసేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చామంటే చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి.
చూస్తున్న వారు ఒక లైక్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఈ చపాతీలో కానీ పప్పు కానీ ఏదైనా కర్రీ కానీ అలా చేసుకుంటే మటుకు చాలా బాగుంటాయి. రైస్తో చపాతీలు అయితే వెరైటీ ఉంటుందనేసి ఇవాళ అయితే చేస్తున్నా అండి. ఇవైతే ఎలా ఉంటాయో ఏంటో చూసేద్దాం. మామూలు రాగి చపాతీ చూస్తుంటారు, మా వీడియోలో ఆల్రెడీ చేసి పెట్టానండి, ఒకసారి చూడండి. చూడండి, ఇలా వాటర్ కూడా పనిలేదు, అంత బాగా సాఫ్ట్గా తడిపిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చపాతీ పిండిలాగా ఇలా కలిపేసుకోవడమే. ఇలా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు కొద్దిగా బాగా నానుతుంది, చపాతీస్ చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూసారా మన పిండి ఎలా ఉంటుందో, గోధుమ పిండి అలానే సాఫ్ట్గా తడుపుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, చపాతీ అయితే చపాతీ పిండి బాగా నానిపోయింది. ఇప్పుడైతే చపాతీస్ అయితే తిక్కోవడమే. చాలా సాఫ్ట్గా ఉండే రైస్తో చేసిన చపాతీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇక్కడ నాలుగు అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా రోల్ చేసుకొని మనమైతే కొద్దిగా పొడి పిండి వేసుకొని ఇలా తిక్కుకున్నామంటే చపాతీ అనేవి చాలా టేస్టీగా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మడత పెట్టి అయితే తీసుకు తిక్కోవాలి, అప్పుడే చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వచ్చేస్తాయండి. మీరు కూడా ఇలానే చేస్తారా అండి చపాతీ? కమెంట్ బాక్స్లో అయితే పెట్టండి మీరు ఎలా చేస్తారో. అండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని చపాతీలాగా తిక్కోవడమే. చూడండి ఫ్రెండ్స్, చపాతీ అయితే రెడీ. ఇక్కడైతే పెన్నం అయితే పెట్టానండి. ఆయిల్ అయితే కొద్దిగా అయితే రాసేసుకొని చపాతీ అయితే కాల్చేసుకుంటే నోరూరించే రైస్ ఉండే చపాతీ చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా క్రిస్పీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, మామూలు చపాతీలానే ఉంటుందండి ఇది కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకున్నారంటే చాలా బాగుంటుందండి.
చూసారా ఫ్రెండ్స్, చపాతీ అయితే రెడీ. ఇప్పుడైతే ఇలానే ఇంకా రెండు చేసేసుకొని చూసేస్తా అండి. చూడండి ఫ్రెండ్స్, చపాతీ అయితే రెడీ. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటామండి. మిగతా కూడా చేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, పొరలు పొరలుగా ఒకటైతే తీసి చూస్తాను. చూసారా, మామూలు చపాతీలానే రైస్తో చేసిన చపాతీ అయితే రెడీ. ఇప్పుడైతే మనమైతే ఒక ప్లేట్లో సర్వ్ చేసేస్తాం. చూడండి ఫ్రెండ్స్, చపాతీ అలానే ఎగ్ కర్రీ. ఇలా ఎగ్ కర్రీ చపాతీ చేసుకొని తిన్నారంటే చాలండి, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉండే చపాతీ కర్రీ. రైస్తో చేసిన చపాతీ అలానే ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేస్తే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.